వారిని జైల్లో
తెలియజేస్తారా?
గత ఐదు సంవత్సరాలుగా వ్యవస్థల్ని మేనేజ్ చేసి కోర్టులకు వెళ్లకుండా
పెట్టి ఒక లెటర్స్ ని బేస్ చేసుకొని జైల్లో పెట్టి వ్యవస్థల్ని
రఘురామ్ రఘురామరాజు గారు ఒక్క
ఎవరు చేస్తారు ఆంధ్రప్రదేశ్?
ఎలా మేనేజ్ చేస్తారో,
నిమిషం ఆగండి. రఘురామరాజు గారు మీరు
ఈ రాష్ట్రంలో
ఎలా
ఒక్క నిమిషం
హైకోర్టు
మ్యానిపులేట్ చేస్తారో
ఆగండి ప్లీజ్. ఇద్దరు మాట్లాడితే అర్థం కాదండి.
తెలుసు.
ప్రతిపక్షాల వాళ్ళు రాష్ట్రంలోనే కాదు దేశంలో అందరికీ తెలుసు మేడం. కాబట్టి ఏంటంటే అసలు ఇవాళ రోజున అక్కడ ఆయన మీద పెట్టిన కేసులు ఎంతవరకు కరెక్ట్ ఏంటి అన్ని తెలుసు. అలాగే ఆస్తులు ఏంటి అన్ని కూడా తెలుసు. ఇప్పుడు ఎవరు ఏంటి అని చెప్పేసి తెలిసి ఇందాక అంటున్నారు ప్రతి మీటింగ్ శుక్రవారం పెడతారు, అటెండ్ ఎవరు అని చెప్పేసి మాట్లాడుతున్నారు.
అవును,
ఏంటి ఒక స్కెడ్యూల్ అనేది శుక్రవారమే చూసుకొని చేయరండి, శుక్రవారమే చూసుకొని చేస్తారు. వ్యవస్థల్ని మేనేజ్ చేయటం, మ్యానిపులేట్ చేయటం అనేది మీ వాళ్ళకి అలవాటు అండి, మీ ప్రతిపక్షాల వాళ్ళకి అలవాటు, అది అందరికీ తెలుసు.
అందుకని ఐదు సంవత్సరాలు కోర్టుకు వెళ్లకుండా మేనిఫెస్ట్ చేస్తారు.
కాబట్టి ఏంటంటే ఏంటండి
ఐదు సంవత్సరాల నుంచి కోర్టు వాయిదాలకు వెళ్లకుండా మీరు
కోర్టుకు వెళ్ళకుండా మేనేజ్ చేస్తున్నారు అంటున్నారు.
అసలు అలా కాదండి, మేము ఏ వర్క్ చేయాలన్నా కానీ కేసుల మీద కేసులు, కేసుల మీద కేసులు వేసి ఏ ఒక్క అడుగు కూడా పడకుండా చేసింది ఎవరు?
ఎవరు మేనేజ్ చేస్తున్నారు? గత పది సంవత్సరాలుగా బెయిల్ మీద ఉన్న వ్యక్తి ఈ దేశంలో, ఈ ప్రపంచంలో ఎవరైనా ఉన్నారా? పది సంవత్సరాలుగా బెయిల్ మీద అనేక కేసుల్లో ముద్దాయిగా ఉన్న వ్యక్తి, ఏ వన్ ముద్దాయిగా ఉన్న వ్యక్తి బెయిల్ మీద పది సంవత్సరాల చరిత్ర ఎప్పుడైనా గతంలో ఉందా?
అలా కాదండి, అది ప్రూవ్ చేయండి, నిజమని ప్రూవ్ చేయొచ్చు కదా.
ఒక బెయిల్ కోర్టుకు వెళ్తున్న సీన్కి ఐదు సంవత్సరాలు బెయిల్ రాలా.
అవి లెటర్స్ బేస్ చేసుకొని పెట్టినటువంటి కేసులు, ఆయన చిన్న లెటర్స్ బేస్ చేసుకొని ఏదో కోర్టులో పెట్టి కేసులు పెట్టి జైల్లో పెట్టి మీరు ఇవాళ రోజున వాటన్నిటి గురించి మాట్లాడుతున్నారు.
ఎందుకని మీరు కోర్టుకు అటెండ్ అవ్వాలా? ఒక దళిత యువకుడు మీకు మేనేజ్ చేయడం కాదా? అది అది మేనేజ్ చేయడం కాదా చెప్పండి. అది
అసలు రాష్ట్రాన్ని పాలించడానికి కూడా ముందుకెళ్ళనీయకుండా మాట్లాడితే కేసులు మాట్లాడితే కేసులు వేసి వ్యవస్థల్ని మేనేజ్ చేసుకుంటూ
కాదండి, మీరు న్యాయబద్ధంగా పాలించలేదు
లేదండి, ఇప్పుడు కొత్తగా ఏం
ముందుకెళ్ళాల్సిన చేసింది
అందుకనే అమ్మా
కేసులు వేశారండి?
ఎవరండి?
ఏ కోర్టులు ఏం చేస్తాయి మిమ్మల్ని?
కాదు, అధికారంలోకి వచ్చేటప్పుడు ప్రత్యేక హోదా తీసుకొస్తామన్నారు.
మీరు న్యాయబద్ధంగా పాలించలేదు కాబట్టి కోర్టు మీకు కొట్టికాలేసినాయి.
ఆడ ఢిల్లీకి వచ్చి ఒక మోకాళ్ళు అడ్డుతున్నటువంటి పరిస్థితి.
ఏమండి ప్రతిసారి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక హోదా గురించి, స్పెషల్ స్టేటస్ గురించి, ఫండింగ్ రావాల్సిన వాటి గురించి అడుగుతూనే ఉన్నారు, అడుగుతూనే ఉన్నారు.
ఇరవై రెండు మందిని ఎంపీలు ఇస్తే బీజేపీ పార్టీ కాడపోయి దాసోహం అయిపోయినటువంటి పార్టీ ఏదంటే వైసీపీ.
ఏమండి అసలు ఇవాళ రోజున నిట్ట నిలువుగా చీలింది
మళ్ళీ మీరు మాట్లాడేటువంటి అర్హతే లేదు మీకు.
కాదు రోజారాణి గారు, ఇప్పుడు మీరు ప్రత్యేక హోదా మీరు
ఎందుకండి? ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ని
ఆ మీకు అర్హతే
ఎందుకు అంటారు కదా,
నిట్ట నిలువుగా
లేదు.
ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు రాజీనామా
చీల్చింది ఎవరు?
ప్రత్యేక హోదా గురించి ఐదు
చేయించినటువంటి వ్యక్తి మరి
నిట్ట నిలువుగా
సంవత్సరాలు
ముఖ్యమంత్రి
చీల్చింది ఎవరు? ఆన్సర్
మాట్లాడేటువంటి
అయితే రాజీనామా
చేయండి
పార్టీ
చేయించలేదు.
ఫస్ట్.
ఏదంటే వైసీపీ పార్టీ.
ఓకే అండి, అందరూ మాట్లాడితే ఏం అర్థం కాదండి.
ఆంధ్రప్రదేశ్ ని నిట్ట నిలువుగా చీల్చింది
ఎంపీలను
వన్ బై వన్
ఎవరు?
గెలిపించుకున్నాక
మాట్లాడాలి.
గురించి
మళ్ళీ ఈ
ఒకసారి ఒక నిమిషం ఆగండి.
అది ఒక పక్క కాంగ్రెస్, ఒక పక్క
దినం మళ్ళీ దాని గురించి మాట్లాడతారా మీరు?
అని చెప్పిన వ్యక్తి
టీడీపీ కలిసి కాదా అండి? నిట్ట నిలువుగా చీల్చింది కాంగ్రెస్ బీజేపీ కలిసి కదా అండి?
ఓకే ఓకే
టీడీపీ
ఏమని
రైట్ అండి.
మీరందరూ కలిసి కాదా నిట్ట నిలువులా చీల్చారు?
అన్ని పార్టీ
ఆంధ్రప్రదేశ్ ని వాళ్ళ రోజున రోడ్డు పడేసింది ఎవరు?
అన్ని
కాదండి, కేంద్రం మెడలోంచి ప్రత్యేక హోదా తీసుకొస్తారు, ఎందుకు మాట్లాడలేకపోతున్నారు వాళ్ళు?
కాంగ్రెస్ అను టీడీపీ కలిసి కాదా?
మీ ఎంపీలు ఢిల్లీలో, మీ ఢిల్లీలో మీ ఏదైతే ఇరవై ఆరు మంది ఇరవై ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారో రాజ్యసభలో
ఇవాళ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఇవాళ రోజున ఇంత ఇబ్బంది పడుతున్నారంటే మెయిన్ రీజన్ ఎవరండి? టీడీపీ కాదా? కాంగ్రెస్ కాదా?
ప్రత్యేక హోదా గురించి మాట్లాడేటువంటి పరిస్థితి ఏ పార్టీ అన్నా ఉందా?
మాట్లాడలేకపోతారు చెప్పండి.
ఈ పదేళ్లు కూడా ప్రత్యేక హోదా గురించి మాట్లాడింది ఒక కాంగ్రెస్ పార్టీని. మేము అధికారంలోకి వస్తే మేనిఫెస్టోలోనే పెట్టాం, పది సంవత్సరాలు ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పి.
మాట్లాడినప్పుడు మరి బీజేపీతో మాట్లాడి ఎందుకు ఇప్పించలేకపోయారు? అంత ఫ్రెండ్లీ పాలిటిక్స్ చేయాలనుకున్నప్పుడు ఎందుకు చేయలేకపోయారు?
ఏ ఒక్క జాతీయ పార్టీ ఆ విధంగా పెట్టదు. కానీ మొట్టమొదటి సంతకం పెడతా ప్రత్యేక హోదా పది
విడగొట్టిందే సోనియా గాంధీ అండి, విడగొట్టిందే సోనియా గాంధీ.
చంద్రబాబు
సంవత్సరాలు ప్రతి
ఓకే రైట్ అండి.
నాయుడు అని సోనియా గాంధీ కలిసి నిట్ట నిలువున విడగొట్టారు కదండి ఆంధ్ర రాష్ట్రాన్ని, అనాథం చేసేసారు ఆంధ్రప్రదేశ్ ని.
హోదా అని చెప్పి మేనిఫెస్టోలో పెట్టినటువంటి ఒక జాతీయ పార్టీ మాది, మీ మాది రీజనల్ పార్టీ కాదు. మీరు ఇరవై రెండు మంది ఎంపీలను తీసుకొస్తే ఏమి చేశారు?
Okay okay right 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 right
ప్రత్యేక హోదా గురించి మాట్లాడలేకపోయారు. ప్రతి ఒక్క బీజేపీ పార్టీ అమలు చేసినటువంటి బిల్లుల పైన మీరు మద్దతు తెలియజేశారు.
ఏమండి, రావాల్సిన ప్రత్యేక హోదా ఇచ్చారా? పెండింగ్ నిధులు ఉన్నాయి ఇచ్చారా? రైల్వే జోన్ ఇచ్చారా? లేకపోతే ఇంకా మిగిలిన హామీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మీరు మాకు ఇచ్చారా అండి? బీజేపీ వాళ్ళ గురించి ఇప్పుడు కాంగ్రెస్ ఇప్పుడు కాంగ్రెస్ మీరు ఉన్నప్పుడు ఎందుకు బీజేపీ బీజేపీతో చెప్పి ఎందుకు ఇప్పించలేకపోయారు? ఇప్పుడు కొత్తగా వచ్చి ఎలక్షన్స్ వచ్చేసరికి ఇవన్నీ గుర్తొచ్చాయా మీకు? అసలు చీలించిందే మీరు కదండి, కాంగ్రెస్ వల్లే నిట్ట నిలువుగా ఏపీ చీలింది.
అన్ని పార్టీలు ఆమోదం తెలుపుతూనే ఆ దినం ప్రత్యేక రాష్ట్రమును
okay
ఆమోదం తెలిపింది, కానీ కొన్ని హామీలతో హామీలతో ఆ హామీలు ఎందుకు మీరు మర్చిపోయారండి?
డివైడ్ చేయడం జరిగింది. ఈ దినం వరకు రాష్ట్రంకు రావాల్సినటువంటి నిధులు కానీ, ఏమి రాష్ట్రంకు రావాల్సినటువంటి నిధులు కానీ, రాష్ట్రం విభజన జరిగినాక రావాల్సినటువంటి అన్ని కూడా ఏ అడగనటువంటి అసమర్థమైనటువంటి పాలన వైసీపీ పాలన.
okay అండి. రైట్ రైట్
ఈ రాష్ట్ర ప్రజలు బుద్ధి చెబుతారు వైసీపీ పార్టీకి అని చెప్పి ఈ సందర్భంగా
రైట్ ఫైనల్గా రేగడి లక్ష్మణరావు గారు.
ఏమండి, ఈ ఎలక్షన్స్ లో ఈ ఎలక్షన్స్ లో ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కలిసి ఎవరికి ఎక్కడ ఎలా బుద్ధి చెప్తారనేది వాళ్ళ ఓటు హక్కుతో అందరికీ తెలుసు,
తెలియజేస్తున్నా.
ఓకే రైట్ అండి. రోజారాణి గారు రోజారాణి గారు రేగడి
అందరికీ.
ఖచ్చితంగా ఖచ్చితంగా సిద్ధమై ఉండండి.
లక్ష్మణరావు గారు రేగడి లక్ష్మణరావు గారు.
ఇదే అహంకార ధోరణితో తెలంగాణలో చూసాం కేసీఆర్ ను ఏ విధంగా
అర్చన గారు,
మేము
ఇంటికి
భాస్కర్ గారు, ఒక నిమిషం.
అహంకారంతో చెప్పట్లేదండి, మేము
సాగనంపారు. ఆంధ్ర రాష్ట్రంలో కూడా
ఓకే ఓకే
నమ్మకంతో చెప్తున్నాం,
ఇదే పరిస్థితిలో
పోల్ భాస్కర్ గారు ఒక నిమిషం ఆగండి.
మేము
పోల్
ఇంటికి
విశ్వాసంతో
భాస్కర్ గారు, రోజారాణి
పంపిస్తారు.
చెప్తున్నాం, నమ్మకంతో
గారు ఒక నిమిషం ఆగండి,
రాష్ట్రంలో ఎక్కడ కూడా
చెప్తున్నాం.
ఆగండి
రాష్ట్ర ప్రజలు
ఏ ఒక్క
ఒక నిమిషం.
కూడా.
సంక్షేమ
ఏ